Ayodhya లో రామమందిర ప్రారంభోత్సవం కోసం దేశం మొత్తం ఆసక్తిగా ఎదురుచూస్తోంది. Ayodya పేరు మారుమోగిపోతోంది. ఇంతకీ Ayodya అంటే ఏంటి? Ayodya ను అసలేమని పిలిచేవారు? మహావిష్ణువు దశావతారాల్లో ఒకటైన శ్రీరామచంద్రుడు పుట్టి పెరిగిన ప్రాంతం Ayodya. ఉత్తరప్రదేశ్ ఫైజాబాద్ జిల్లాలో ఉన్న ఈ క్షేత్రానికి రామజన్మభూమి అని ప్రసిద్ధి. స్కంద పురాణంలో Ayodya ను 7 పవిత్ర నగరాల్లో ఒకటిగా పేర్కొన్నారు. అథర్వణ వేదంలో కూడా Ayodya ను సాక్షాత్తు ఆ భగవంతుడు నిర్మించిన నగరంగా పేర్కొన్నారు. దేవుడు నిర్మించిన నగరం కాబట్టి ధార్మికంగా ఈ నగరం అత్యంత ప్రాధాన్యత కలిగి ఉందని భక్తుల విశ్వాసం. Ayodya అంటే జయించశక్యం కానిది అని అర్థం. గౌతమ బుద్ధుని కాలంలో ఈ నగరం పాళీ భాషలో అయోజీహాగా పేర్కొన్నారు. అది కూడా సంస్కృతంలో Ayodya అనే అర్థాన్నిస్తోంది. జైన ఆధ్యాత్మిక కేంద్రంగానూ Ayodya విలసిల్లింది. జైన మతానికి ఆద్యుడు రిషభదేవుడు ఇక్కడే పుట్టాడంటోంది చరిత్ర. మహావీరుడు గౌతమ బుద్ధుడు ఈ నగరం వచ్చి వెళ్లారని చెబుతోంది. రామాయణ కాలం కన్నా ముందే సాకేతపురం అనే పేరుతో ఈ క్షేత్రం ప్రసిద్ధి చెందింది. అయితే ఆధ్యాత్మిక వైభవంతో Ayodya రామమందిరం విరాజిల్లుతోంది. రాముడి విగ్రహ ప్రతిష్టాపన ఉత్సవాలు అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. వేద పండితుల మంత్రోచ్చారణాల నడుమ నాటి రాముడు వైభవాన్ని తలపించేలా, కీర్తిని చాటేలా కార్యక్రమాలు జరుగుతున్నాయి. బాలరాముని ప్రాణ ప్రతిష్టకు సంబంధించిన కార్యక్రమాలు మంగళవారం శాస్త్రోక్తంగా మొదలయ్యాయి. ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమంలో బుధవారం కీలక ఘట్టం జరగనుంది. బలరాముని విగ్రహాన్ని Ayodya ఆలయ ప్రాంగణంలోకి తీసుకురానున్నారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో నిర్మించిన యాగ మండపంలో పూజలు ప్రారంభమవుతాయి. రామ్లల్లా ఉత్సవ విగ్రహ క్రతువులు మంగళవారం ప్రాయశ్చిత్త పూజలతో ఘనంగా ప్రారంభమయ్యాయి. శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్టు సభ్యుడు అనిల్ మిశ్రా ప్రాయశ్చిత్త పూజలను నిర్వహించారు. దాదాపు 3 గంటల పాటు ఈ ప్రాయశ్చిత్త పూజలు చేపట్టారు. అనంతరం అనిల్ మిశ్రా సరయూ నదిలో పుణ్యస్నానం చేశారు. తర్వాత విగ్రహ నిర్మాణ స్థలంలోనూ పూజలు చేశారు. బలరాముని విగ్రహాన్ని శుద్ధి చేస్తూ కళ్లకు గంతలు కట్టారు. వీటిని జనవరి 22న తెరవనున్నారు. ఆచార్య అరుణ్ దీక్షిత్ ఆధ్వర్యంలో మంగళవారం మధ్యాహ్నం 1 గంటకు వివేక్ సృష్టి ప్రాంగణంలో ప్రాయశ్చిత్త పూజలు ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా ప్రధాన అతిథి అనిల్ మిశ్రా దంపతులు, శిల్పి అరుణ్ యోగిరాజ్ ప్రత్యేక పూజలు చేశారు. విగ్రహ తయారీలో ఉలి, సుత్తి, ఇతర పరికరాలను ఉపయోగించారు. విగ్రహాలను రూపుదిద్దే క్రమంలో దేవుడికి గాయం తగిలిందన్న భావనతో క్షమాపణలు కోరుతూ పూజలు చేశారు. ప్రాయశ్చిత్త పూజలో భగవంతుడిని క్షమాపణలు కోరారు. అనంతరం అనిల్ మిశ్రా దంపతులు సరయూ తీరానికి చేరుకుని దశవిధ స్నానం చేశారు. ఈ సమయంలో ప్రాయశ్చిత్త పూజలకు సంబంధించిన మంత్రోచ్చరణాలు ప్రతిధ్వనించాయి. ప్రాణప్రతిష్ఠ దాకా నిరంతరాయంగా కొనసాగుతాయని Ayodya తీర్థక్షేత్ర ట్రస్టు వెల్లడించింది.
బలరాముడి ప్రతిష్టాపనకు సంబంధించిన సంప్రదాయ క్రతువులు ట్రస్టు సభ్యుడు అనిల్ మిశ్రా, ఆయన భార్య ఉషా మిశ్రా ఉభయకర్తలుగా వ్యవహరిస్తున్నారు. ఆలయ ప్రారంభోత్సవం జరిగే కార్యక్రమాలకు ప్రతినిత్యం వారే ఉభయకర్తలుగా ఉంటారని Ayodya తీర్థక్షేత్ర ట్రస్టు వెల్లడించింది. Ayodya లో అనుష్ఠానానికి శ్రీకారం చుట్టామని, ఆలయ ప్రాణప్రతిష్ఠకు దేవుళ్లందరి అనుగ్రహాన్ని అర్థిస్తూ మొత్తం 11 మంది పూజారులు క్రతువులు ప్రారంభించారని ప్రధాన పూజారి సత్యేంద్రదాస్ తెలిపారు. Ayodya రాముడి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి 8,000 మంది అతిథులు హాజరవుతారని అంచనా. వీరిలో కొద్ది మందిని మాత్రమే గర్భాలయంలోకి అనుమతిస్తామని ఆలయ కమిటీ పేర్కొంది. గణేశ్వర్ శాస్త్రి ద్రవిడ్ ఆధ్వర్యంలో 121 మంది ఆచార్యులు ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం నిర్వహిస్తారని కమిటీ వెల్లడించింది. ఈ కార్యక్రమాలకు కాశీకి చెందిన లక్ష్మీకాంత్ దీక్షిత్ ప్రధాన ఆచార్యుడిగా వ్యవహరించబోతున్నారు.